జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బయటపడ్డ కాంగ్రెస్ ఓటు చోరీ అంశంపై రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శి సుదర్శన్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేసిన కేటీఆర్, ఇతర బీఆర్ఎస్ నాయకులు.
వాటితో పాటు సిమిలర్ గా నైన్టీన్ ఫార్టీ టూ అడ్రస్ తో సహా, వాళ్ళ ఎపిక్ నెంబర్స్ తో సహా, వాళ్ళ ఫాదర్ నేమ్, వాళ్ళ ఏజ్, మొత్తం సర్వం ఇవన్నీ కూడా డిలీట్ చేయాలి సార్. నెంబర్ వన్ సార్. ఇది ఒక రకమైన మేము చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తున్నాము. ఎంత సర్ప్రైజ్ అయినా మేము చూసి రెండు మూడు రకాల డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి ఇందులో. అదేమో ఒక రకం, నూట ఇరవై రోడ్లు, ఇవన్నీ అపార్ట్మెంట్ బిల్డింగ్ అనుకున్నాం మేము కూడా. కానీ అక్కడ వెళ్ళి చూస్తే కొన్ని అయితే చిన్న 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 ఇల్లు, అందులో ఇంత పెద్ద ఎత్తున ఓటున్నట్టుగా రాస్తారు. మొత్తం కూడితే ఈ మొత్తం ఇది కూడా. ఇది మేము మాకు అందిన సమాచారం. మాకు అందినది ఏముంది, ఎంత ఉంది, you can verify sir. అందులో కూడా ఏం చేసామంటే ఎగ్జాంపుల్ ఎట్లా జరిగింది, మూడు రకాలుగా జరిగింది ఇందులో కూడా. గోగూరి శ్రీనివాస్ రెడ్డి ఈయన పేరు ఒక ఎగ్జాంపుల్ పైన ఇవన్నీ తెచ్చాము. గోగూరి.